అందరికీ నమస్కారం. Kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం వరమల్లే అందిందేమో పార్ట్ ట్వంటీ త్రీ విందాం. భూమి శ్రీమంతం వేడుక చేయాలని ప్లాన్ చేశారు. అన్ని ఏర్పాట్లు దగ్గరుండి ఆకాష్ చూసుకుంటున్నాడు. శరత్ ఆ ఫంక్షన్లోనే వరుణ్ణి చంపాలని ప్లాన్ చేశాడు. భూమిని వరుణ్ అందంగా రెడీ చేసి బుక్కన దిష్టి చుక్క పెట్టాడు. చాలా బాగున్నావురా బుచ్చి, అచ్చం ముద్దబంతిలా ఉన్నావు అన్నాడు. ప్రెగ్నెన్సీ వల్ల కొంచెం లావెక్కడంతో ఊరిన భూమి బుక్కల్ని చూసి. భూమి అద్దంలో తన తాను చూసుకుని మురిసిపోయింది. వరుణ్ వెనక నుంచి భూమిని హత్తుకుని భూమి చేతులు పట్టుకుని భూమి బంగారు గాజులు వేశాడు. ఇవెక్కడివి అంది వాటిని చూస్తూ భూమి. వాటి మీద వరుణ్ భూమి అని అక్షరాలు రాసున్నాయి. నీకోసం స్పెషల్గా చేయించాను అన్నాడు వరుణ్. బాబోయ్, ఇప్పటికే నానమ్మ ఇచ్చిన గోల్డ్, అత్తయ్య ఇచ్చిన గోల్డ్, భవానీ అత్తయ్య కొన్న గోల్డ్తో లాకర్ నిండిపోయింది. ఇంక నువ్వు కూడా మొదలు పెట్టావా అంది చిరుకోపంగా. నా కన్నయ్య నా కోసం ఇస్తున్న ఈ బంగారం కోసం ఇదేంటి, ఎంత ఇచ్చినా తక్కువే అన్నాడు వరుణ్. ఇంక చాలు బాబు, నాకొద్దు, ఇంకేమైనా కావాలంటే మీకు అన్నయ్య కొనుక్కో అన్నది భూమి. చిత్తం మేడం అన్నాడు చేతులు కట్టుకుని వరుణ్. దానికి భూమి నవ్వేసింది. సరిపద, కిందందరూ మన కోసం వెయిట్ చేస్తున్నారు అన్నాడు వరుణ్. భూమిని జాగ్రత్తగా నడిపించుకుంటూ కిందకి తీసుకెళ్లాడు. అందరూ కలిసి ఫంక్షన్ హాల్కి వెళ్ళారు. నైట్ టైం కావడంతో దేదీప్యమానంగా వెలిగేలా లైటింగ్ వేశారు బయటంతా. లోపల భూమి నడిచే దారంతా భూమి పాదం నేలను తాకకుండా పువ్వులు పరిచున్నాయి. వాటి మీద జాగ్రత్తగా నడిపించుకుంటూ తీసుకుని వెళ్ళి చైర్లో కూర్చోబెట్టారు. అక్క, నువ్వే మొదలుపెట్టు, నీ చేత్తో జరగాల్సిన శుభకార్యం అది అంటూ భవానీ గారిని మొదలుపెట్టమన్నారు సుమిత్ర. దాంతో భవానీ గారు సంతోషంతో భూమి దగ్గరికి వెళ్ళి భూమికి బొట్టు పెట్టి గంధం రాసి గాజులు వేసి అక్షంతలు వేసి ఆశీర్వదించారు. ఆ తర్వాత సుమిత్ర గారు చేశారు. ఆ తర్వాత మిగిలిన ఆడవాళ్ళు కూడా అందరూ ఆశీర్వదించారు. భూమితో అందరికీ తాంబూలం ఇప్పించారు. లాస్ట్లో వరుణ్ణి పిలిచారు. వరుణ్ మొహమాట పడుతూ వెళ్ళి భూమికి బొట్టు పెట్టి గంధం రాసి గాజులు వేశాడు. అక్షింతలు వేసి నుదుటి మీద ముద్దు పెట్టాడు. జరిగేదాన్నంతా ఆకాష్ సంతోషంగా చూస్తూ కళ్ళల్లో నింపుకుంటున్నాడు. వరుణ్ వెళ్ళి ఆకాష్ని పిలిచాడు. నేనెందుకురా అన్నాడు ఆకాష్. అక్కడ ఎంతమంది దీవించినా ఇవ్వని సంతోషం భూమికి నువ్వు దీవిస్తే వస్తుంది. నీ దీవెనలే తనకి శ్రీరామ రక్ష అన్నాడు వరుణ్. ఆకాష్కి వరుణ్ మాటలు కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. భూమి దగ్గరికి వెళ్ళి అక్షింతలు వేసి ఎప్పుడూ సంతోషంగా ఉండరా అని తలనిమిరాడు ఆకాష్. భూమి నిండుగా మనస్ఫూర్తిగా నవ్వింది.
ఇంతలో కరెంటు పోయింది. అందరూ ఏమైందంటూ హడావిడి పడ్డారు. ఈలోపు ఒక చెయ్యొచ్చి వరుణ్ణి పొడవబోయింది కత్తితో. ఆకాశ కత్తిని ఒక చేత్తో, దాన్ని పట్టుకున్న వ్యక్తిని ఇంకో చేత్తో పట్టుకున్నాడు. రక్తం ధారలా కారిపోతోంది. ఆకాష్ ఒక్కసారిగా లైట్స్ ఆన్ చేయండి అని అరిచాడు. లైట్స్ అన్నీ వెలిగాయి ఒక్కసారిగా. ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి అందరూ షాక్ అయ్యారు. బావా అని అరుస్తూ ఆకాష్ చేయి పట్టుకుని అక్కడున్న పసుపద్దుతోంది భూమి. ఆ కత్తి పట్టుకున్న వ్యక్తిని చూసి, ఏంటండి ఇది, ఏం చేస్తున్నారు మీరు అందేం అర్థం కాక అయోమయంగా భవాణి. ఆయనేం చెప్తారమ్మా, నేను చెప్తాను విను. ఇన్నాళ్ళు భూమిని వరుణ్ణి విడదీయాలని చూసింది ఎవరో కాదు, ఈయనే అన్నాడు ఆకాష్. ఏం మాట్లాడుతున్నావురా, మీ నాన్న అలా ఎందుకు చేస్తారు అని అడిగింది భవానీ. ఆస్తి కోసం. ఆస్తి ఏంట్రా? వరుణ్ణి చంపి అటు వరుణ్ ఆస్తి, ఇటు ట్రస్ట్ ద్వారా వచ్చే భూమి ఆస్తి సొంతం చేసుకోవాలని చూస్తున్నారు ఈయన అన్నాడు ఆకాష్. ఏంటండి మీరేం మాట్లాడలే? ఆకాష్ చెప్పేది నిజం కాదు అబద్ధమని చెప్పండి అంది ఏడుస్తూ భవానీ. నేను కూడా ఇది అలాగే కలో అబద్ధం అవ్వాలనే కోరుకుంటున్నానమ్మా, కానీ ఇదే నిజం, మనం ఎవరూ నమ్మలేని నిజం. మీ ఆయన అసలు స్వరూపం ఇదే అమ్మా అన్నాడు కళ్ళనిండా నీళ్లతో ఆకాష్. అందరూ జరిగేది ప్రేక్షకుల్లా చూస్తున్నారు. దీనికి ఆశ్చర్యపోతే ఎలా అమ్మా? ఈయన చేసిన నేరాలు, నువ్వు వినాల్సిన ఘోరాలు చాలా ఉన్నాయి విను అంటూ కృష్ణ అంకుల్ రండి అని కృష్ణని పిలిచాడు ఆకాష్. మీ అన్నయ్యకి పిల్లలు పుట్టకపోవడానికి కారణమేంటో తెలుసా అమ్మా అని అడిగాడు ఆకాష్. భవానీ అర్థం కాక చూసింది. భూమికైతే ఇప్పటికీ తను చూసేది నిజమో కాదో అర్థం కాని సందిగ్ధంలో ఉంది. భూమి, శరత్ గారు ఇచ్చిన మెడిసిన్ వల్లే జయరాం గారికి పిల్లలు పుట్టే అవకాశం లేకుండా పోయింది అంటూ తన దగ్గరున్న ఒక వీడియో చూపించారు కృష్ణ గారు. ఆ వీడియోలో శరత్గా మెడిసిన్ ఇచ్చిన వ్యక్తి ఆ మెడిసిన్ జయరాం గారి కోసం శరత్ తీసుకున్నట్లుగా చెప్పాడు. అంతేకాదమ్మా, నీ తల్లిదండ్రి చావు కారణం కూడా ఇతనే. కృష్ణగారి మాటలకి భూమి నమ్మలేనట్లుగా చూసింది. ఇంతలో వెనక నుంచి సెక్యూరిటీ కొంతమంది ఒక వ్యక్తిని తీసుకొచ్చారు. ఆ వ్యక్తి, అవునమ్మా, ఈ శరత్ చెప్పడం వల్లనే నేను మీ అమ్మా నాన్నని చంపాను అన్నాడు తలదించుకుంటూ. ఆ మాట విన్న భూమి కళ్ళలో నీళ్లు కారిపోయాయి. నిలబడే శక్తి కూడా లేక అలాగే కూలబడింది చైర్లో. తారా, మీ పేరెంట్స్ నీకు దూరం అవడానికి కారణం కూడా ఈయనే అన్నాడు ఆకాష్. ఆ మాటకి తార ఆశ్చర్యంగా చూసింది. అవును తల్లి, తన గురించి నిజం జయరాం గారికి ఎక్కడ చెప్తాడన్న భయంతో ప్రభాకర్ని మీ అమ్మని యాక్సిడెంట్ చేసి చంపించాడు ఈ నీచుడు అన్నారు కోపంగా కృష్ణ. ఆ మాటలకు అందరూ అసహ్యంగా చూశారు శరత్ వైపు.
ఇంతలో ఆకాష్ మాట్లాడుతూ, నాన్న, ఛీ, నిన్ను అలా పిలవాలంటేనే అసహ్యంగా ఉంది. నీలాంటి వాడి కడుపున నన్ను ఎందుకు పుట్టించాడని ఆ దేవుణ్ణి నిలదీయాలనుంది. ఇవన్నీ చేసేటప్పుడు ఒక్కసారి, ఒకే ఒక్కసారి నేను ఇలా సంపాదించిన ఆస్తిని నా కొడుకు తీసుకుంటాడా లేదా అని ఆలోచించలేకపోయావా నువ్వు? అలా ఆలోచించుంటే నువ్వు ఇలా చేసేవాడివి కాదేమో. హో, నీ కడుపును పుట్టాను కాబట్టి నీ బుద్ధులు వస్తాయనుకున్నావా? పుట్టింది నీ కడుపునైనా నా పోలికలు బుద్ధులన్నీ మావయ్యవే వచ్చాయి. ఆకాష్ మాట్లాడే ఒక్కో మాట శరత్ గుండెల్లో గుణపాల్లా గుచ్చుకున్నాయి. ఏ కొడుకు కోసమైతే తను ఇదంతా చేశాడో ఆ కొడుకే తను అసహించుకుంటూ ఉంటే రంపపు కోతను అనుభవించాడు. భూమికి నుంచి నీ బాధ్యతరా అంటే అందులో నీ ప్రేమ ఉందనుకున్నాను, కానీ ఇంత స్వార్థం ఉందనుకోలేదు అన్నాడు తన తండ్రిని అసహ్యంగా చూస్తూ. శరత్ భవానీ వైపు చూశాడు. మొదటిసారిగా ఆమె కళ్ళల్లో ఉగ్రరూపం దాల్చిన భవానీదేవి కనిపించింది. మొహం పక్కకు తిప్పేసింది, అతని మొహాన్ని కూడా చూడడం ఇష్టం లేక. ఎస్ఐ గారు రండి, ఈయన తీసుకుని వెళ్ళండి ఇక్కడి నుంచి అర్జెంటుగా అన్నాడు ఆకాష్. ఎస్ఐ వచ్చి శరత్ను అరెస్ట్ చేశాడు తీసుకెళ్ళడానికి. అప్పటిదాకా కళ్ళ నుండి కారిన నీటికి స్వేచ్ఛనిచ్చిన భూమి కళ్ళు తుడుచుకుని శరత్ దగ్గరకు వచ్చింది. ఎస్ఐ గారు, మా ఆయన వదిలేయండి అంది భూమి. భూమి అని గట్టిగా అరిచాడు ఎర్రబడిన కళ్ళతో ఆకాష్. వద్దు బావ, జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు మా ఆయన అరెస్ట్ చేయడం వల్ల చనిపోయిన మా అమ్మా నాన్న కానీ తార అమ్మా నాన్న కానీ తిరిగి రారు కదా. నా పుట్టుకను మార్చలేం కదా. ఆయన ఎంత విడదీయాలని చూసినా మా బంధం బలపడిందే కానీ తగ్గలేదు. ఆయన చేసిన దానివల్ల మాకు మంచి జరిగింది కదా. కొడుకు గురించే బాధపడుతూ ఉన్న నానమ్మకి నేను ఆయన ప్రతిరూపాన్ని అని తెలిసింది. మా ఆయన జైలుకు పంపించడం వల్ల ఇప్పుడు ఒరిగేది ఏముంది బావా? నువ్వు అత్తయ్య బాధపడ్డం తప్ప. ఈ వయసులో ఆయన్ని ఇబ్బంది పెట్టి మనం ఏం సాధిస్తాం అంది భూమి. దాంతో ఆకాష్ భవానీ, ఆయన జైలుకి వెళ్తే బాధపడేవారు ఎవరూ లేరు ఇక్కడ, మాకైతే అస్సలు లేదు అన్నారు ఇద్దరు ఒకేసారి. మీకు లేకపోవచ్చు, కానీ నాకుంది. ఆయన మనసులో ఏమున్నా పైకి మాత్రం నన్ను ఎప్పుడు ప్రేమగానే చూశారాయన. మావయ్యలో నేను తండ్రి ప్రేమను చూశాను. నీ ప్రేమకు ఆయన అర్హుడు కాదు భూమి, వదిలేయ్ అన్నాడు ఇంకా కోపంగా ఆకాష్. బావా, నేను చెప్పేది వినండి అని నచ్చ చెప్పడానికి ట్రై చేసింది భూమి. ఇంతలో శరత్ గారు మాట్లాడుతూ, వద్దు తల్లి, నేను చేసిన పాపాలకు నన్ను శిక్ష అనుభవించనివ్వు. భూమి పేరు పెట్టుకున్నందుకు భూమాతలా నన్ను క్షమించే ఓర్పు సహనం నీకున్నా అందుకు అర్హత నాకు లేదు తల్లి. నా కొడుకన్నది నిజమే. ఇన్ని చేసే ముందు ఒక్కసారి నా కొడుకు ఇది అంగీకరిస్తాడా అని ఆలోచించుంటే ఇంత ద్రోహం చెయ్యగలిగేవాడిని కాదు మీకు. నన్ను క్షమించని అడిగే అర్హత కూడా లేదు నాకు. తారా, నన్ను క్షమించమ్మా. మీ అమ్మా నాన్నలు నీకు దూరం చేయడమే కాకుండా ఆఖరికి నా దారికి అడ్డున్నావని నేను చంపాలని చూశాను. నీ మీదే ప్రాణాలు పెట్టుకున్న నా కొడుకు ఏమైపోతాడా అని ఒక్కసారి కూడా ఆలోచించలేకపోయాను.
వరుణ్ బాబు, నువ్వు పెదనాన్న పెదనాన్న అంటుంటే నిజంగానే నా కొడుకులాగే అనిపించావు. కానీ నాలో ఉన్న రాక్షసుడు దాన్ని నా మనసు దాకా చేరనివ్వలేదు. నేను చంపాలని చూశాను. నాలాంటి వాడికి మీ అందరి మధ్యలో బ్రతికే అర్హత లేదు అంటూ పదండి ఎస్ఐ గారు అని వాళ్ళతో వెళ్ళిపోయాడు శరత్. భూమి బాధగా కూర్చుంది ఏడుస్తూ. ఫంక్షన్కి వచ్చిన వాళ్ళంతా వెళ్ళిపోయారు. మేం కూడా వెళ్తున్నాం భూమి అన్నాడు ఆకాష్. అందరం కలిసే ఉందాం, మాతో రండి బావా ప్లీజ్ అంది భూమి. వద్దురా, ఎక్కడ వాళ్ళు అక్కడ ఉండడమే మంచిది. రెండు రోజుల్లో లాయర్ గారు వచ్చి నీ ఆస్తి పేపర్లు నీకు ఇస్తారు, మా బాధ్యత తీరిపోతుంది అన్నాడు ఆకాష్. ఆకాష్ మాటలకి భూమి, అంతేనా బావా, మన మధ్య ఇంకేం బంధం లేదా అని అడిగింది. చాలురా, ఇప్పటికి అయ్యింది చాలు, ఇవన్నీ వదిలేసి సంతోషంగా ఉండు అంటూ తన తల్లిని తీసుకుని వెళ్ళిపోయాడు ఆకాష్. వరుణ్ వాళ్ళు కూడా ఇంటికొచ్చేశారు. ఆ రాత్రి ఎవరికీ తిండి తినబుద్ధి కాలేదు. వరుణ్ భూమి కోసం జ్యూస్ తీసుకుని వచ్చాడు. నువ్వేం తినలేదురా, కనీసం ఈ జ్యూస్ అయినా తాగు అన్నాడు వరుణ్. వద్దు వరుణ్, నాకేం తాగాలని లేదు, ప్లీజ్ ప్లీజ్ మా మా బుజ్జి కదూ, నువ్వు ఇలా ఉంటే మనకు అన్నయ్య బాధపడతాడు. మావయ్య చేసిన దాన్నైనా భరించగలను కానీ బావ మనల్ని దూరం చేసినట్టు మాట్లాడుతుంటే బాధగా ఉంది వరుణ్ అంది భూమి. అన్నయ్య మనల్ని దూరం చేసుకోడులే, నువ్వు బాధపడకు. ఏమైనా అతి చేశాడే అనుకో, తారమెళ్ళలో తాళి కట్టించాక ఇల్లరికం తెచ్చేద్దాం, ఏమంటావు అన్నాడు వరుణ్. ఆ మాటలకి భూమి నవ్వేసింది. అది అలా నవ్వుతూ ఉండాలి అంటూ జ్యూస్ తాగించాడు వరుణ్. అలా రోజులు గడుస్తున్నాయి. శరత్కి యావజ్జీవ కారాగార శిక్ష పడింది. ఆకాష్ కానీ భవానీ కానీ శరత్ని కనీసం చూడ్డానికి కూడా వెళ్ళలేదు. ఒకరోజు భూమి భవానీకి ఫోన్ చేసింది. ఎలా ఉన్నావు తల్లి అని అడిగారు భవానీ. బాగున్నాను అత్తయ్య, మీతో ఒక విషయం మాట్లాడాలని ఫోన్ చేశాను అన్నది భూమి. చెప్పు తల్లి అన్నారు భవానీ. బావకి తారకి పెళ్లి చేసేద్దాం అత్తయ్య, త్వరలో ముహూర్తం చూసి అప్పుడే అందరి బాధ నుంచి బయటపడగలరు అన్నది భూమి. ఇంత జరిగినా నువ్వు మా గురించి ఆలోచిస్తున్నావు చూడు, నిజంగా నీ మనసు బంగారంరా. నువ్వు చెప్పినట్లే పంతులు గారితో మాట్లాడి ముహూర్తం పెట్టిస్తాను అన్నారు భవానీ. Thank you అత్తయ్య, బై అని ఫోన్ పెట్టేసింది భూమి. అప్పుడే ఆకాష్ ఇంటికి వచ్చాడు. ఏంటమ్మా పంతులు ముహూర్తం అంటున్నావు, ఎవరు ఫోన్ అని అడిగాడు ఆకాష్. భూమిరా, నీకు తారకి పెళ్లికి త్వరగా ముహూర్తం పెట్టించమని ఫోన్ చేసింది అన్నారు భవానీ. సరే అమ్మా, నేను ఫ్రెష్ అయ్యి వస్తానని రూమ్కి వెళ్ళిపోయాడు ఆకాష్. ఏంటో వీడు, ప్రేమించిన అమ్మాయితో పెళ్ళని చెప్పినా కూడా మొహంలో చిన్న సంతోషం కానీ నవ్వు కానీ ఏమీ లేవు అనుకున్నారు భవానీ.
మరుసటి రోజు జైల్లో కూర్చుని తను చేసిన తప్పులకు బాధపడుతున్నాడు శరత్. ఇంతలో సెంట్రీ వచ్చాడు, మీకు ఫోన్ వచ్చిందంటూ. శరత్ వెళ్ళి హలో అన్నాడు. అవతల వాళ్ళు చెప్పింది విని షాక్తో రిసీవర్ వదిలేసి అక్కడే ఏడుస్తూ కూలబడిపోయాడు. ఇక్కడ భూమి ఫోన్ పదే పదే మోగుతోంది. తన ఫోన్ చూసుకున్న భూమి, అత్తయ్య ఫోన్ చేస్తోంది, బావ వాళ్ళ పెళ్ళికి ముహూర్తం పెట్టించేసిందా అనుకుంటూ హుషారుగా లిఫ్ట్ చేసింది. హా అత్తయ్య చెప్పంటూ. కానీ వాళ్ళ అత్తయ్య చెప్పిన మాట విని స్థానువులా అలాగే నిలబడిపోయింది. కళ్ళల్లో నుంచి నీళ్లు కారిపోతున్నాయి, ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. జైల్లో ఉన్న శరత్ ఫోన్ మాట్లాడిన తర్వాత ఎందుకు అక్కడికక్కడే అలా కూలబడిపోయాడు? ఇక్కడ భవానీ గారి మాటలు విన్న భూమి ఎందుకంత షాక్ అయింది? అసలు ఏం జరుగుంటుంది? ఈ విషయాలన్నీ కూడా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.